నమస్తే, welcome to V S news. వామ్మో, దుమ్ము గుంతలు. ఆ రహదారులు ప్రయాణం చేయాలంటే వాహనాలు షెడ్డుకు, ప్రజలు ఆసుపత్రులకు వెళ్లాల్సిందే. గుంతలమయమైన రోడ్లు, దుమ్ముతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ దారిలో ప్రయాణం చేయాలంటే దుమ్ముతో పలు రోగాల బారిన పడాల్సిందే. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల గ్రామాలకు వెళ్లే ఏ రోడ్డు చూసినా గుంతలమయమే. పటాన్చెరు నుండి పెద్ద కంజర్ల వెళ్లే రహదారులు అయితే మరింత దారుణం. గుంతలు పడిన ఈ రోడ్డుపై ద్విచక్ర వాహనాలదారులు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా ప్రమాదానికి గురి కావాల్సిందే. పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ రహదారిపై ప్రయాణికులు పడుతున్న అవస్థలపై పలు వార్తాపత్రికల్లో వరుస కథనాలు రావడంతో ఆర్అండ్బి అధికారులు భారీగా ఏర్పడిన గుంతలను నామమాత్రంగా పూడ్చారు. ఆ పనులు తాత్కాలికం కావడం, తిరిగి ఓవర్లోడు వాహనాల రాకపోకల వల్ల సాధారణంగా మారడంతో పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. రహదారులు అధ్వానంగా మారాయి. మళ్లీ అడుగడుగునా గుంతలు పడ్డాయి. ఈ మార్గాల్లో ప్రయాణం చేయాలంటే నరకాన్ని తలపిస్తుంది. చక్కని దారులుంటే ప్రగతికి మార్గమని చెబుతారు. కానీ అదేమి పాపమో కానీ పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ వెళ్లే రహదారిలో వాహనదారులకు, పాదచారులకు ఓవర్లోడ్ వాహనాలు వెళ్లడంతో దుమ్మెత్తిపోస్తుంది. ద్విచక్ర వాహనదారులు, పాదచారులు నిత్యం దుమ్ముతో పలు శ్వాసకోశ రోగాల బారిన పడి నరకం అనుభవిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు ఎలాంటి చర్యలకు నోచుకున్న పాపాన పోలేదు. ఈ రోడ్డు మీదుగా అనునిత్యం ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రయాణం చేస్తున్న గుంతల రోడ్ల పట్ల విముక్తి కలగడం లేదు. ఈ రోడ్డు గుండా వేలాది వాహనాలు కూడా ప్రయాణిస్తుంటాయి. అందులో ఓవర్లోడు టిప్పర్ లారీలు భారీగా వెళ్లడంతో గుంతలుగా మారి రహదారి గుండా వెళ్లే పాదచారులకు, ద్విచక్ర వాహనదారులకు దుమ్ముతో పలు ప్రమాదాలకు గురవుతున్నారు. పటాన్చెరు నుండి ఇంద్రేశం వెళ్లే సమీపంలో ఆర్టీఓ ఆఫీస్ ఉన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఓవర్లోడ్ లారీల పట్ల నోరు మెదపడం లేదని ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గుంతలమయమైన రోడ్లను, దుమ్ముతో ద్విచక్ర వాహనదారులు పడుతున్న ఇబ్బందులను పరిశీలించి పలు సహాయక చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
దారి దౌలతాబాద్ దారి రోడ్డు మాయమ దుమ్ము లేస్తున్నది, ప్రజలకు ఇబ్బంది అవుతున్నది. గుంతలు మాయంతో ప్రజలు కింద పడుతున్నారు, టక్కర్లు అవుతున్నాయి, అన్ని విధాల బాధ అవుతుంది. తొందరగా చేయాలని కోరుతున్నాం.
నుంచి ఇంద్రేశం దాటే వరకు ఈ రోడ్ అంతా గుంతలమయం ఉంది, అంతా దుమ్ము లేస్తుంది. ఈ స్వ- ఈ దుమ్ము పీల్చుకొని ప్రజల ఆరోగ్యాలు అంతా దెబ్బతింటున్నాయి. వీటిని తొందరగా మరమ్మతులు చేసి రోడ్డును బాగు చేయాలని కోరుతున్నాం.